నమస్కారం, VFM news కి స్వాగతం.
శరణమయ్యప్ప. నా పేరు నాగలింగారెడ్డి, అయ్యప్ప స్వామి స్వామి దేవాలయం కమిటీ జనరల్ సెక్రటరీని, చెరువుకట్ట పైన అయ్యప్ప స్వామి గుడి జనరల్ సెక్రటరీని. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, గతంలో చెరువుకట్ట పైన అయ్యప్ప స్వామి గుడి దేవాలయ కమిటీ పైన అనేక వివాదాలు నడుస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ వివాదాలు గురించి మేమందరము కూర్చొని ఈ కమిటీపై వస్తున్న ఆరోపణల గురించి కొన్ని బుక్కులు అయితే పరిశీలించినాము. ఈ పరిశీలించి లెక్చర్లన్నీ చూసి అకౌంట్లో విషయాలకు తేడా ఉన్న విషయాలు అందరూ ఆరోపణలు చేయడం వల్ల నేను ఆ బుక్కులన్నీ చూశాము. ఎటువంటి ఈ రకంగా లెక్కాచారాల్లో కూడా డిఫరెన్స్ లేవు, అన్నీ కరెక్ట్గానే జరుగుతున్నాయి. ఈ విషయం నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇంకా విషయాల్లో కొంతమంది దేవాలయం దగ్గర కమిటీ మెంబర్లు అధ్యక్షుల పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని ప్రతిపాదించగా నేను ఆ విషయాన్ని అందరికీ నోటీస్ పంపించి అవిశ్వాస తీర్మానం పెట్టాను గతం one and half month back, ఒకటిన్నర నెలల క్రితము. ఈ అవిశ్వాస తీర్మానానికి కొంతమంది నలుగురు నలుగురు వ్యక్తుల సంబంధ నలుగురు మెంబర్లు మాత్రమే ఆ తీర్మానం ఆమోదించారు. అదే విషయాన్ని మనము జిల్లా రిజిస్ట్రార్ గారికి పంపించినాం. ఆయన అన్ని పరిశీలించి ఈ ఈ పదకొండు మంది మెంబర్లు కోరం లేనందువలన ఈ మీరు పెట్టిన ఈ తీర్మానాన్ని నేను తిరస్కరిస్తున్నానని చెప్పి నాకు వ్యక్తిగతంగా పిలిచి ఆయన ఒక లెటర్ కూడా ఇచ్చారు. అవిశ్వాస తీర్మానానికి సంబంధించి తిరస్కరిస్తున్నట్లు లెటర్ ఇచ్చినాడు ఆయన. అందువలన ఇది ఇది కూడా అది లెటర్, ఆయన ఇచ్చిన లెటర్ నాకు ఇచ్చిన అవిశ్వాస తీర్మానం చెల్లదు, కోరం లేనందువలన ఈ అవిశ్వాస తీర్మానాన్ని మేము తిరస్కరిస్తున్నామని చెప్పాం. అలాగే మ తర్వాత ఈ ఈ దేవాలయం మీద వచ్చిన ఈ అవి ఈ అవినీతి కానీ ఈ వివాదాలు కానీ ఎటువంటి విషయాల్లో కూడా ఉండకూడదని మేమందరము ఆ రకంగా మాట్లాడుకున్నాము కూడా కమిటీ కమిటీ మెంబర్లు అందరూ కూడా. అంతలో కోర్టు వారు కూడా కోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళగా, మా అధ్యక్షుల వారు కోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళగా కోర్టు వారు కూడా స్టేటస్ కో ఇచ్చారు. మలయాళం సమాజం నందకుమార్ గారు, మా సాయి అయ్యప్ప సేవా సమాజం అధ్యక్షులు మణికంఠ గారు, ఇద్దరు కలిసి అందరూ కమిటీ వాళ్ళందరూ కలిసి యథాస్థితిగా నడపాలి గుడిని అన్ని రకాలుగా. కోర్టు వారు కూడా మా లెక్కాచారాలను అన్నిటికీ మా గుడికి సంబంధించిన లెక్కాచారాలన్నీ ఆమోదిస్తూ వాళ్ళు కూడా ఈ ఈ లెక్కాచారాలన్నీ కరెక్ట్గా ఉన్నాయని ఆమోదిస్తూ స్టేటస్ కో తీర్పునిచ్చారు. అందరూ కలిసి దేవుడి దేవుని కార్యక్రమాలు అందరూ కలిసి ఒడంబడికతో నడపండి, ఏ వివాదాలు లేకుండా నడపండి అని కోర్టు వారు స్టేటస్ కో ఇచ్చారు. అందువలన దయచేసి ఇప్పుడు ఇంతమంది ఏం జరిగినాయో ఏం జరిగి అన్ని వివాదాలన్నీ పక్కన పెట్టి అందరూ దేవాలయ ప్రతిష్టను కాపాడాలని, అందరూ కలిసి నడప దేవాలయాన్ని వ్యవస్థను నడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పటి నుంచి ఏ వివాదాలు లేకుండా అందరూ సమన్వయంతో కేరళ సమాజం వారు కానీ మా అయ్యప్ప సేవ సాయి అయ్యప్ప సేవా సమాజం వారు అందరూ కోర్టు వారి ఆర్డర్ని ధిక్కరించకుండా కోర్టు వారి ఆర్డర్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ కలిసిమెలిసి భక్తులందరూ కమిటీ వాళ్ళు భక్తులందరూ కలిసి దేవాలయం దగ్గర ఏ వివాదాలు కానీ ఏ ఇంకో విషయం మొదట చెప్పాల్సిన విషయం ఏమంటే ఇప్పుడు ఈ రోజు ఇక్కడ ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కూడా దేవాలయం దగ్గర ఏ ప్రెస్ మీట్ కానీ ఏ మీటింగ్ కానీ ఏ గ్యాదరింగ్ కానీ ఉండకూడదని కోర్టు వారు ఇచ్చిన తీర్పు ఆధారంగానే ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నాం. అందుకు దేవాలయం దగ్గర ఏ వివాదాలు, ఏ గ్యాదరింగ్లు, ఏ మీటింగ్లు జరపకుండా దేవాలయాన్ని సక్రమంగా పూజల్ని నిర్వహిస్తూ దేవాలయ ప్రతిష్టను కాపాడాలి. అదే మనందరి ఉద్దేశం. దేవాలయ ప్రతిష్టను ఎటువంటి పరిస్థితులు పరిస్థితుల్లో దెబ్బతీయకూడదు. ఇప్పటికే అనంతపురం అయ్యప్ప స్వామి దేవాలయం మీద ఎన్నో వివాదాలన్నీ ఈ రాష్ట్రమంతా మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికి ఫుల్ స్టాప్ పెట్టి కోర్టు వారి ఆర్డర్ని మనందరం మనస్ఫూర్తిగా శిరసా వహిస్తూ దేవాలయం దగ్గర ప్రశాంత వాతావరణంలో పూజలు మంచిగా జరుపుకోవాలని అందరూ కలిసిమెలిసి కేరళ సమాజం వారు అందరూ కలిసి నిర్వహించి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. నా పేరు మణికంఠ, చెరువుకట్ట అయ్యప్ప స్వామి దేవాలయం అధ్యక్షుడిని. మా సెక్రటరీ నాగలింగారెడ్డి అన్నగారు నా పైన వచ్చిన అవిశ్వాస తీర్మానం పైన మీటింగ్ కండక్ట్ చేసి ఆ అవిశ్వాస తీర్మానం వీగిపోయిండేది, దానికి సంబంధించిన డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు కోరం లేదని చెప్పి రిజెక్ట్ చేసిన విషయము, తర్వాత స్టేటస్ కో ఆర్డర్ కాపీ వచ్చిన విషయం మీ అందరికీ తెలిపినారు. అందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. స్టేటస్ కో ఆర్డర్ ప్రకారంగా నేను ఎవ్రీ ఇయర్ ఆడిట్ రిపోర్ట్ చేయించి, ఆడిట్ రిపోర్ట్కి సంబంధించింది IT returns కూడా చేయించి, అఫీషియల్గా IT రిటర్న్స్కి సబ్మిట్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా కోర్టు వారికి సబ్మిట్ చేస్తే కోర్టు వారే కేసు రైట్ ట్రయల్గా అన్నీ కరెక్ట్గా సబ్మిట్ చేశారు అని చెప్పేసి స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చేటప్పుడే అందులో దీన్ని కూడా మెన్షన్ చేస్తూ దీన్ని అక్నాలెడ్జ్ చేశారు. ఇది నేను ఏ జిరాక్స్ కాపీ కాదండి, court original copy, certified copy. Okay, ఇందులోనే ఇక్కడే చూపిస్తున్నారు.
సో నందా అన్నగారు చెప్పినట్టుగా అవినీతికి సంబంధించిన ఆరోపణల్లో నేను అయ్యప్ప స్వామి సేవ చేసుకునే విషయంలో కానీ, గుడి మెయింటైన్ చేసే విషయంలో కానీ ఎక్కడా కూడా ఒక్క పర్సెంట్ కూడా అవినీతి చేయలేదు. అన్నగారు పిలిచి ఎక్కడ దేనిపైన ప్రమాణం చేయమన్నా కూడా నేను సిద్ధమే. ఇప్పుడు మనకు ఈ సోమవారం నుంచి పదిహేడో తారీఖు నుంచి శబరిమలలో మండల పూజలు స్టార్ట్ అయినప్పుడు మన అనంతపురం గుడిలో కూడా మండల పూజలు మొదలవుతాయి. మొదలయ్యేటప్పటికి నా రిక్వెస్ట్ ఏమంటే, ఈసారి ఈ మండల పూజల టైంలో నేను ఒక ఒక కంపెనీకి ఒక టాస్క్లో వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాను. సో నలభై ఒక్క రోజులు మండల పూజల్లో దాదాపుగా ముప్పై నుంచి ముప్పై రెండు రోజులు అవైలబిలిటీ ఉండను నేను. సో అందుకు మండల పూజల దగ్గర నిర్వాహకంలో ఎక్కడా కూడా లోపం లేకోకుండా ఈ సంవత్సరం దాన్ని మా జనరల్ సెక్రటరీ నాగలింగారెడ్డి అన్న గారు ఇన్ఛార్జ్ గాను, అదేవిధంగా పెద్దలు శ్రీ అయ్యప్ప సేవా సమాజం నందకుమార్ అన్న గారు మరియు ఇతర మలయాళీలు కొన్ని సంవత్సరాలుగా నిస్వార్థమైన సేవ చేస్తున్న కొంతమంది భక్తాదులు మన నవీన్ అలియాస్ సోను, భరత్, వెంకీ, మన భార్గవ్, కిరణ్, ఇంకా మిగతా జశ్వంత్, మిగతా మన మలయాళీ సోదరులు అందరూ కలిసి అందరూ కలిసి అంటే దే ఎప్పుడూ కూడా నిస్వార్థంగానే సేవ చేస్తారు ప్రతి సంవత్సరం వీళ్ళు. సో ఈ సంవత్సరం కూడా నాగలింగ అన్నగారితోనూ నందా అన్నగారితోనూ కలిసి నిస్వార్థంగా సేవ చేస్తూ భక్తాదులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఈ యొక్క మండల పూజ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. ఇలా నిస్వార్థంగా సేవ చేసే వాళ్లకు మేము కమిటీలో కూడా సముచిత స్థానం కల్పిస్తామని, కోర్టు వారి పర్మిషన్ మేరకు కమిటీలో కూడా సముచిత స్థానం కల్పిస్తామని మీ ముందుగా హామీ ఇస్తున్నాను. తర్వాత ఈ పదిహేడవ తారీఖుకి స్వామివారి ఆభరణాలు, కొన్ని బంగారు ఆభరణాలు ఒక పది సంవత్సరాల క్రితం నుంచి చేయించాము. ప్రతి మండల పూజకు కూడా స్వామివారికి అలంకరణ చేయి చేయిస్తాము. ఆభరణాలన్నీ కూడా ఎవరి దగ్గర ఉండవు, బ్యాంకు లాకర్లో ఉంటాయి. బంగారు ఆభరణాలన్నీ కూడా ఐడిబిఐ బ్యాంక్ లాకర్లో ఉన్నాయి. దాని ఆపరేషన్స్ కూడా జాయింట్ ఆపరేషన్స్తోనే లాకర్ ఆపరేట్ చేస్తాము. అంటే జాయింట్ ఆపరేషన్స్ అంటే ప్రెసిడెంట్, ట్రెజరర్, సెక్రటరీ ముగ్గురు కలిసి జాయింట్ ఆపరేషన్స్గా చేసి ఓపెన్ చేస్తూ అక్కడ ఒక లెడ్జర్ కూడా ఉంటుంది, ఏం ఆభరణాలు స్వామివారి అలంకారానికి తీసుకుంటున్నాము. తర్వాత మండలి పూజలు అయిపోయినాక ఏం ఆభరణాలు మళ్ళీ లోపల అవే ఆభరణాలు లోపల పెట్టాడు కూడా ఆ లెడ్జర్ బుక్లో ఎంట్రీ చేస్తాము. సో ఈ సంవత్సరము మా ట్రెజరర్ గారు రాజీనామా చేశారు. ఆయన రాజీనామాగా చేసిన విషయాన్ని బ్యాంకు వారికి కూడా తెలియజేశారు. బట్ స్టేటస్ కో ఆర్డర్ ఉంది కాబట్టి ఒకసారి బ్యాంకు వాళ్ళతో సంప్రదించి టెక్నికల్గా ఏ ఎటువంటి సమస్య రాకోకుండా వాళ్ళకు ఒక రిటర్న్ లెటర్ సబ్మిట్ చేస్తూ పూజ స్టార్ట్ అయ్యే సమయానికి ఆభరణాలు కూడా బ్యాంకు ద్వారానే తీసుకొని వచ్చి స్వామివారికి అలంకరణ జరిగేటట్లుగా చూస్తాము. ఇక్కడ మాది ఒక చిన్న భయం ఏమంటే, మాకు బిజు స్వామి పూజారి అని చెప్పేసి గత సంవత్సరంన్నర నుంచి ఇక్కడే ఒక మలయాళీ పూజారి ఇక్కడే ఉంటూ, ఇక్కడే నివాసం ఉంటూ, బ్రహ్మచారి ఆయన కేరళీయులు, ఆయన ఇక్కడే నివాసం ఉంటూ ప్రతిరోజు పూజ చేసేవారు. నాకు మొన్న ఒక మూడు రోజుల కింద తెలిసిందేమంటే ఆ పూజారి గారిని కూడా ఇప్పుడు అక్కడ ఎవరైతే గుడి దగ్గర ఉన్నారో, అంటే అవుటర్స్ థర్డ్ పార్టీ వ్యక్తులు కొంతమంది ఆయనని పూజారిగా తొలగించేసి కేరళ పంపించేటట్లుగా చేశారంట. ఆయన పర్మనెంట్గా ఇక్కడే ఉంటాడు అని మే మన మాతో అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడు. బట్ ఇప్పుడున్న కొత్త పూజారి ఎవరు వచ్చినారో తెలియదు. బంగారు ఆభరణాలు ఆయన గుళ్ళో పెట్టినప్పుడు, స్వామివారికి అలంకరణ చేసినప్పుడు ఇప్పుడు వచ్చిన టెంపరీ పూజారి ఎన్ని రోజులు ఉంటాడో, మరి ఎప్పుడు వెళ్ళిపోతాడో అనేది తెలియదు. కాబట్టి నేను మీ అందరినీ కోరడం ఏమంటే, మేము ఆభరణాలు పోలీస్ వారి ప్రొటెక్షన్ కూడా కోరుతాము. పోలీస్ వారి ప్రొటెక్షన్తో మీ సమక్షంలోనే స్వామివారి అలంకరణకు ఆభరణాలు అందజేస్తాము. తర్వాత అవి అయిపోయిన తర్వాత మీ సమక్షంలోనే అవి మరీ రిసీవ్ చేసుకొని బ్యాంకు లాకర్లో పెట్టడానికి మీ అందరి సహాయ సహకారం కూడా నేను కోరుతున్నాను. అంటే స్వామివారి ఆభరణాలు ఎవరి దగ్గర ఉండవు, ఎవరి ఇంట్లో ఉండవు, ఓన్లీ బ్యాంక్ లాకర్లోనే ఉంటాయి విత్ జాయింట్ ఆపరేషన్స్. సో ఆభరణాలు ఎలా అయితే స్వామివారికి అలంకరణ చేస్తామో మరి అలాగే తిరిగి బ్యాంక్ లాకర్లో పెట్టడానికి మీ అందరి సహాయం కోరుతున్నాను. మీతో పాటు భక్తాదుల సహాయం అందరితో అందరి సహాయము కోరుతున్నాను.